Q9 NEWSకు స్వాగతం. సిరికొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈరోజు సర్పంచుల పదవీకాలం ముగిస్తుండటంతో మండల MPP సంగీత రాజేందర్ ఆధ్వర్యంలో మండలంలో ఉన్న సర్పంచులకు సొసైటీ చైర్మన్ మైలారం గంగారెడ్డి, MPDO Lakshmi Prasad, వారి సిబ్బంది మరియు గడ్కోల్ MPTC తలారి గంగారాం, పెద్దవాల్గోట్ MPTC Gangavva మండలంలో ఉన్న సర్పంచులకు ఘనంగా సన్మానించారు. దానెం లక్ష్మి, గాంధారి నర్సారెడ్డి, ద్యాగ గంగాధర్, గాండ్ల రమ్య, సత్యం నందు, ఇజప్ లక్ష్మి నర్సయ్య, ఎన్నం రాజారెడ్డి, గడ్డల గంగాధర్, బొబ్బిలి రాజు, పద్మశివారెడ్డి, కాగితం భట్టు సుమలత, చందర్, బుక్యలత తదితరులు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల సెక్రటరీలు, AEలు పాల్గొన్నారు.
మీరందరూ ప్రజలతో కలిసి మరి మన నాయకత్వాన్ని ఇక్కడ మన MPDO office మొత్తం
3 నుంచి 5, 6 సార్లు డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేయడము, బ్లీచింగ్ పౌడర్ చల్లడము, దోమల నివారణకు మీరు తీసుకున్న చర్యలు, గ్రామ అభివృద్ధిలో గ్రామాలలో ప్రతి నెల గ్రామ సభలు చేయడము, ప్రజలతో సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని సెక్రటరీ గారి సహకారంతో ముందుకు తీసుకెళ్లడము, ఇట్లా ప్రతి కార్యక్రమము నూతన పంచాయతీరాజ్ చట్టం వచ్చిన తర్వాత భారతదేశానికి ఆదర్శంగా ఉండే కార్యక్రమము తెలంగాణలో ఉండే సర్పంచ్లు చేసింది. ఈరోజు తెలంగాణలో ఉండే సర్పంచ్లను మిగతా రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకునే కార్యక్రమం మన గౌరవ సర్పంచ్ల సహకారంతో జరిగింది.
అంటే ఈ పాలనలో మాకు సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా మేము మరీ మరీ గుర్తుంచుకుంటాం సార్. అందరినీ కూడా మాకు పనులు మేము ఆ విధంగా చేసినాం, సహకరించారు అందరు. మా అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ పోయిందని ఏదో ఉద్దేశం అని కాదు, మేము ఇంకా పనులు కూడా చురుకుగా చేసినాం. వాళ్ళు ఇచ్చే CM relief funds విషయం కావచ్చు, వారు ఇచ్చే కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే CC రోడ్లు కూడా మన ఎంపీ గారి ఆధ్వర్యంలో కూడా మనకు కొన్ని వచ్చినాయి. ఎంపీ కన్నా పైప్ లైన్ విషయం కావచ్చు, లేదా ఇంకా జరిగింది. ఇలా ఈ విధంగా మాకు సహకరించిన మండల స్టాఫ్కు, అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు సహకరించిన ఆఫీసర్స్ అందరికీ మరోసారి ధన్యవాదాలు సార్.
మా పైన పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు వెళ్ళిపోతున్నాము, మేము ఇక లేము అని ఆఫీస్కు రాకుండా ఉండండి. కంపల్సరీ ఆఫీస్ అటెండ్ చేయండి. మేము మీ గౌరవం మీకు ఉంటుంది, మీ సూచనలు మాకు అవసరం. ఎందుకంటే మా స్పెషల్ ఆఫీసర్ గారు ఉంటారు, వారితో పాటు మీ సూచనలు మాకు ఉండాలి. మీ సలహాలు ఉంటే మేము మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలో ముందుకెళ్తామని ఈ సభాముఖంగా సర్పంచ్లందరికీ విన్నవిస్తున్నాను.
ఎన్నికైనా ఈ రోజుతో మన పదవీ కాలం ముగుస్తున్నది. అయితే మనం ఈ 5 సంవత్సరాల కాలంలో మరి ప్రజలతో మమేకమై మనకున్నటువంటి అధికారాలతోటి మన గ్రామంలో అందరినీ కలుపుకుంటూ మరి అభివృద్ధి చేసుకున్నాం.
మరియు ఏ పనులున్నా ఎంపీడీఓ గారికి ఏదన్నా ఉండి సార్ మాకు ఇది అని చెప్పంగానే మాకు కూడా ఏ దానికైనా ముందుండి నేనున్నానని ముందుండి మాకు సలహాలు సూచనలు ఇచ్చిన దానికి వారికి మరియు వారి సిబ్బందికి ధన్యవాదాలు. కానీ MPP గారు కూడా చెప్పంగానే చేసిన దానికి వారికి కూడా ధన్యవాదాలు. ధన్యవాదాలు.
పదవి పూర్తి చేసుకోగలిగినా కాబట్టి నెక్స్ట్ ఎవరు వచ్చినా మనసుగా మనకు ఎవరైతే ఇప్పటిదాకా ఎవరు సహకరించారో వాళ్ళకు మనం సహకరించి మరి ఎవరు పదవిలు ఉన్నా అంతిమంగా మనందరం సేవలసింది ప్రజలకు సేవనే. కాబట్టి వ్యక్తిగత ద్వేషాలకు పోకుండా అందరం 5 సంవత్సరాలు మనం ఎట్లా కలిసినామో మన నెక్స్ట్ జనరేషన్స్గా మనందరం సహకరించి మనందరం మంచిగా మన ఊరు గ్రామాన్ని అభివృద్ధి పరచుకోవడానికి అందరం కృషి చేయాలని కోరుకుంటూ మరి పంచాయతీ సెక్రటరీస్గా ఇక నుంచి మా సర్పంచుల బాధ్యత మీపై వచ్చింది కాబట్టి మీరందరూ ఇప్పటికన్నా ఎక్కువ బాధ్యత తీసుకుని మొన్నటిదాకంటే మీకు ఒక బాస్ ఉండే, కానీ ఇప్పుడు అన్నీ మీరే కాబట్టి ఆఫీసర్గా ఉంటే ఉండొచ్చు, కానీ అంతిమ.
సర్పంచ్ గారికి వర్క్ ఉన్నది అని చెప్తే రాత్రి చేసినా పొద్దున చేసినా ఎప్పుడు కూడా నా ఫోన్కు విసుక్కోకుండా నాకు సహకారం వచ్చి అందించారు. మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఇప్పుడు పదవీ విరమణ అయినప్పటి అంటే పూర్తి అయినప్పటికీ మీ యొక్క సహకారం గ్రామ పంచాయతీలు ఎప్పుడు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మా సెక్రటరీలు ఎక్కడైనా సరే చిన్న చిన్న ఏమన్నా ఉంటే కూడా నా దృష్టికి తీసుకొచ్చి మీరు పెద్ద మనసుతోటి మాకు సహకరించినందుకు కూడా మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికి కూడా ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏ పనినైనా చేయాలంటే వారి కృషి నాకు అవసరం కాబట్టి వారు మేమంతా ఒక కుటుంబంగా సమేతమై ఈ 5 సంవత్సరాలలో కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాము. మరియు వారికి కూడా నాకు తోడ్పాటు అందించినందుకు మరి ఇంకొకసారి కూడా కృతజ్ఞతలు. మరియు ఇలాగే ఈ గ్రామ పంచాయతీని ఇంకా ఎవరున్నా ఎవరొచ్చినా ఈ అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరుకుంటున్నాను. మరియు ఈ జీపీ యొక్క మన గ్రామ పంచాయతీ యొక్క పనులన్నీ కూడా నాతోటి సాధ్యమైనంత వరకు నేను చేయగలిగాను. నాతోటి సాధ్యం కానీ కూడా పెద్దలు రూరల్ మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారి సహకారంతో కూడా ఈ పనులన్నీ ముందుకు తీసుకెళ్ళాము.
ఈ ఒక్కటి గొప్పగా చెప్పుకునేది ఏంటంటే డిస్టిక్లో ఏ సర్పంచ్ కూడా చెయ్యని కూడా నేను చేసిన, ఎందుకంటే మీకు అందరికీ తెలాలని చెప్తున్నా నేను. ఒక 10 లక్షలు కలెక్టర్ దాటికెళ్ళి 10 లక్షలు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. మరియు అలాగే జిల్లా పరిషత్ నుంచి కూడా 16 లక్షలు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. ఇట్లా ఏ సర్పంచ్ కూడా తీసుకురాలి. ఇప్పుడు మిషన్ భగీరథ అప్పుడు ఏపించారు, కానీ ఇప్పుడు ఏ సర్పంచ్ కూడా తీసుకురాలి. ఈ కార్యక్రమం ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరికీ తెలాలా, నేను చేసిన పనులు ఇవన్నీ తెలాలా కాబట్టి మీకు ఇలా చెప్పడం జరిగింది. 6 కిలోమీటర్ల పైప్ లైన్ మొత్తం ఇవాళ సర్పంచ్ దుబ్బూరు నరసయ్య గారు వేసిన పైప్ లైన్ తప్ప ఒక్కళ్ళు కూడా ఇంతమంది సర్పంచులు వచ్చినా ఏ పైప్ లైన్ కూడా ఖాళీ ఏంటంటే రాకపోతే వేసిండొచ్చు. కానీ ఇవాళ ప్రతి గల్లీకి ఆ సిమెంట్ 6 ఇంచులది కానీ 5 ఇంచులది కానీ ఎక్కడ ఏది పడుతుంది ఆ పైప్ లైన్ 6 కిలోమీటర్ల పైప్ లైను పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా ఏమన్నా కొద్దిగా ఉండొచ్చు ఆ కాంట్రాక్టర్ పైన కొద్ది మా డిపిఓ మేడం గారికి మరియు డిఎల్పిఓ గారికి అలాగే సిరికొండ ఎంపీడీఓ గారికి కూడా కృతజ్ఞతలు. మరియు ఈ 5 సంవత్సరాలు మా అందరితో మేముండి కూడా మాకు సహాయ సహకారాలు అందించిన సెక్రటరీ గారులకు కూడా, ఇప్పుడు ఈ సెక్రటరీలు ఉన్నారు, ఈ సెక్రటరీ శివకుమార్ గారు ఇప్పుడు ఉన్నారు, కానీ పాపం మా నాగరాజు గౌడు 3 సంవత్సరాలు మాతోటి పాలు పంచుకొని ఒక వార్డు సభ్యుడుగా, ఒక మెంబర్గా, ఒక గ్రామస్తుడుగా ఆయన కూడా ఇక్కడ సేవలు అందించారు. ఎందుకంటే ఆయన చేసిండు కాబట్టి వారిని మనం యాద్ చేసుకోవాలా. మరియు అలాగే మనకు ఈ మన ఏది ఆ నాగరాజు గౌడ్ పోయినాక ఇక్కడికి కాదు
క్రాంతి
క్రాంతి గారు వచ్చారు. పాపం వారికి ఈ గవర్నమెంట్ నాగరాజు గౌడ్ కూడా మాకు ఆ చక్కటి సేవలు అందించి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞతలు. మరియు ఇలాగే ఈ ఎన్ని రోజులు ఇది మీరు ఇక్కడున్న ఆ సేవలు ఈ గ్రామానికి అవసరం కాబట్టి అలాగే అందించి ఈ గ్రామాన్ని అన్ని సందర్భంలో కూడా ముందుకు తీసుకెళ్తారని మీ సహాయ సహకారాలతోటి మరియు పెద్దల సహాయ ఎంపీడీఓ గారి సహాయ సహకారాలతోటి ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ 5 సంవత్సరాల పనుల గురించి అందరికీ తెలియపరుస్తూ, అదేవిధంగా గతం నుంచి ఇప్పటి వరకు చేసిన సెక్రటరీలను గుర్తించినందుకు స్పెషల్గా ధన్యవాదాలు సెక్రటరీల తరఫున.
అంటే అదొక మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ఇందులో. మనకి ఇప్పుడున్న వ్యవస్థల గ్రామ స్థాయిలో చాలా పెద్ద పోస్ట్ మనకి ప్రథమ పౌరుడు గ్రామానికి. అలాంటి పౌరుడు ఈరోజు పదవీ కాలం అయిపోయే సందర్భం వచ్చింది. అలాగే వాళ్ళకి సపోర్ట్గా ఉన్నటువంటి మా పాలకవర్గం వాళ్ళు 5 ఇయర్స్ వాళ్ళ అండదండలతోని బాడీ మీటింగ్ చేసుకోవడం, మంత్లీ మీటింగ్ చేసుకోవడం, ఏదైనా తీర్మానాలు చేసుకోవడం, ప్రతి ఒక్కరు సహకరించి ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ముందుకు సక్సెస్ఫుల్గా తీసుకుపోయారు. తీసుకుపోయినప్పటికీ ఈరోజు తప్పది, ఏదైనా ఒక టైం వచ్చినప్పుడు వాళ్ళు వదులుకోవాల్సి వస్తుంది. ఇక వాళ్ళ టైం ఈ విధంగా కంప్లీట్ అయింది కాబట్టి 5 సంవత్సరాలు రేపటితో వాళ్ళ గడువు కూడా ముగుస్తున్నది. కాబట్టి మనకి నెక్స్ట్ ఈ నుంచే అసలు టాస్క్ స్టార్ట్ అవుతుంది.
జీపీ
స్పెషల్ ఆఫీసర్ పాలన స్టార్ట్ ఉంటుంది. దానికి ఇక స్పెషల్ ఆఫీసర్ గారు ఉంటారు, నేను ఉంటాను. కాబట్టి మాకు కూడా ఈ విధంగా ఇప్పటి వరకు ఈ పాలకవర్గానికి మరియు ఈ సర్పంచ్ గారికి ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందినాయో అదే విధంగా రేపటి నుంచి జరగబోయే అన్ని కార్యక్రమాలకి స్పెషల్ ఆఫీసర్ గారికి కానీ, నాకు కానీ, గ్రామస్తులు కానీ, అదేవిధంగా ఏదో మీరు వెళ్ళిపోతున్నాము మాది అయిపోయింది అనుకోకుండా రండి, కలవండి, మీ సూచనలు కూడా మాకు అవసరం ఉంటుంది.
చేస్తాను, నేను ఫోన్ చేస్తాను.
కాబట్టి అందరూ ముందుండి మాకు నడిపించాలి. ఎందుకంటే ఇప్పుడు పెద్ద టాస్క్, ఎందుకంటే పాలకవర్గం ఉండదు మాకు, ఏదున్నా మేము ఇద్దరమే ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఇక అందరి సహాయ సహకారాలు అవసరము. ఏ డెవలప్మెంట్ ఉన్నా చేద్దాం బట్టి తీసుకెళ్తాం ముందుకు. బడ్జెట్ వచ్చిన దాన్ని బట్టి సార్తో మాట్లాడడం, డిస్కస్ చేయడం, ఏది ఇంపార్టెంట్ ఉందో దాన్ని చేసుకుంటూ ముందుకు తీసుకెళ్దాం. అలాగే మీ అందరి సహకారం అవసరం అని కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఈరోజు రేపటితో 5 సంవత్సరాలు ముగియనున్నందున ఈ సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా జీపీ సిబ్బంది, సెక్రటరీ గారికి, సెక్రటరీ గారు మాకు ఈ సన్మాన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సమావేశములో నాతోటి ఈ 5 సంవత్సరాలు ఒక కుటుంబంలాగా సహాయ సహకారాలు అందించిన మా ఉప సర్పంచి మరియు వార్డు మెంబర్లందరికీ ధన్యవాదాలు. మరియు కొన్ని ఒడిదుడుకులు అనేటి వస్తాయి పోతాయి కాబట్టి ఈ అందరికీ న్యాయం చేయలేకపోయినామచ్చు, కానీ మాతోటి అయినంత మట్టుకు న్యాయం చేసినామని మేము అనుకుంటున్నాము. కానీ కొన్ని జరగని ఏదన్నా ఉంటే జరిగిండొచ్చు, జరిగిపోయిండొచ్చు. కనుక వాటిని అన్నిటినీ క్షమించి ఈ 5 సంవత్సరాలు సహాయ సహకారాలు అందించిన ఈ వార్డు మెంబర్లకు, గ్రామస్తులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.